Hi hello friends, good morning. అందరూ బాగున్నారా? ఈరోజు నేను చెప్పవలసిన విషయం ఏమిటంటే, మన సీతానగరం దగ్గర లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది. ఒకసారి భక్తులు ఎలా వచ్చారు కూడా తండోపతండాలుగా వచ్చారో ఒకసారి చూడండి, చూపెడతాను. అందరూ కూడా ఒకసారి జాగ్రత్త చూడండి. స్టార్టింగ్ ఎంట్రన్స్ ఎలా ఉంది ఒకసారి చూడండి.
గోవింద హరి గోవింద. వజ్రాల ఉయ్యాలలుగుతున్నారు, బంగారు తల్లివమ్మ గోదాదేవి అమ్మవమ్మ ఊగుతున్నారు ఊగుతున్నారు ఊగుతున్నారు, అమ్మవారు ఉయ్యాలలుగుతున్నారు. పసుపు కుంకులు వత్తండే అమ్మకే, అందాలు పుష్పాలు వేయండి అమ్మకే, బంగారు గాజులు బంగారు ఉయ్యాలలుగుతున్నారు, రతనాల ఉయ్యాలలుగుతున్నారు, వజ్రాల ఉయ్యాలలుగుతున్నారు. బంగారు తల్లివమ్మ గోదాదేవి అమ్మవమ్మ ఊగుతున్నారు ఊగుతున్నారు. అమ్మవారు ఉయ్యాలలుగుతున్నారు. గోవిందా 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 గోవిందా.
ఫ్రెండ్స్, ఇక్కడ ప్రసాదం ఇస్తున్నారు చూడండి.
మంగళం వెంకటరమణ మంగళం మంగళం జయ మంగళం శుభమంగళం జయ మంగళం గోదాదేవి మంగళం ఆండాలమ్మ మంగళం.
వ్యాపారస్తులు చూడండి ఫ్రెండ్స్, కొబ్బరికాయలు, ఫొటోస్, మట్టి ప్రమిదలు, కూరగాయలు. ఈ గుడి ఆవరణంలో కూరగాయలు, మట్టి ప్రమిదలు చూడండి ఒకసారి. Bike parking, auto parking.